రైతు రుణమాఫీ అమలుకు రేవంత్ సర్కార్ సిద్ధమైంది. రైతు రుణమాఫీని ఆగస్టు 15లోగా చేసి తీరుతామని రేవంత్ రెడ్డి ఇప్పటికే ప్రకటించారు. రాష్ట్ర మంత్రిమండలి సమావేశం ఈ నెల 18న జరగనుంది. ఈ భేటీలో రైతు రుణమాఫీ అమలుపైన విధి విధానాలను అధికారికంగా ఆమోదించనున్నారు. అలాగే రాబోయే 5 సంవత్సరాలకు సంబంధించి సంక్షేమ అభివృద్ధి ప్రణాళికలు ఎలా ఉండాలన్న దానిపై కూడా కేబినెట్లో చర్చించాలని నిర్ణయించారు. ప్రభుత్వం కసరత్తు. రైతు రుణమాఫీకి సంబంధించి రేవంత్ సర్కార్ కసరత్తు ప్రారంభించింది. ఆగస్టు 15 లోపు రుణాలు మాఫీ చేస్తామన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటన మేరకు ఈ ప్రక్రియను మొదలుపెట్టారు. రుణమాఫీకి సంబంధించిన వివరాలను అధికారులు సేకరించారు. అసెంబ్లీ ఎన్నికల సమయంలో రైతులకు 2 లక్షల వరకు రైతు రుణమాఫీ చేస్తామని కాంగ్రెస్ హామీ ఇచ్చింది. లోక్సభ ఎన్నికల ప్రచారంలో ఆగస్టు 15లోగా రుణమాఫీ అమలు చేస్తామని రేవంత్ పలు ప్రాంతాల్లో ప్రమాణం చేసి చెప్పారు. దీనికి సంబంధించి ప్రాథమికంగా కసరత్తు పూర్తయింది. 2019 ఏప్రిల్ 1 నుంచి 2023 డిసెంబర్ 10వ తేదీ వరకు రైతులు తీసుకున్న రుణాలను మాఫీ వర్తించేలా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ కాలాన్ని పంటల రుణమాఫీ కాలాన్ని ప్రభుత్వం నిర్దేశించింది. రైతుల రుణాలకు సంబంధించిన సమాచారం కోసం బ్యాంకర్లతోనూ చర్చలు జరిగాయి. ఆ దిశగానే రైతులు రుణాలను మాఫీ చేయాలనే లక్ష్యంతో ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. అమలు మార్గదర్శకాలపైన అధికారులు ఇప్పటికే సూత్రప్రాయంగా నివేదిక అందించారు. దీనిపైన ఈ నెల 18న జరిగే మంత్రివర్గ సమావేశంలో చర్చించి అధికారికంగా ఆమోదముద్ర వేయనున్నారు. గతంలో రుణమాఫీ చేసినప్పుడు కుటుంబంలో ఒక్కరికి మాత్రమే వర్తింపజేశారు. ఈ అంశంపై స్పష్టత రావాల్సి ఉంది. అయితే తెలంగాణలో రైతు రుణమాఫీ కోసం ప్రత్యేకంగా కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. రైతుల ఖాతాలో రుణమాఫీ నిధులు నేరుగా జమ అయ్యేలా కార్యాచరణ సిద్ధం చేస్తున్నారు. ప్రభుత్వంలోని కొన్ని శాఖల నుంచి ఆ కార్పొరేషన్ తిరిగి ఆ మొత్తం చెల్లించేలా నిర్ణయం జరిగింది. కొందరు రైతులు బ్యాంకు రుణాలు తీసుకుని రెన్యువల్ చేసుకోలేదు. మరి వారికి మాఫీ వర్తిస్తుందా అన్నది చూడాలి. ఈ దిశగా బ్యాంకర్లతో వ్యవసాయ ఆర్థిక శాఖ మంత్రి ఇప్పటికే సంప్రదింపులు జరిపినట్లు తెలుస్తోంది. రుణమాఫీ అమల్లో ఎక్కువ మందికి లబ్ధి జరిగేలా నిర్ణయం ఉండాలని రేవంత్ భావిస్తున్నారు. దీంతో ప్రభుత్వం ప్రకటించే విధి విధానాలపైన ఆసక్తి కనిపిస్తోంది.